Hi everyone, welcome back to Neetha Setty. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా కూర పప్పు. నేను పప్పు చేయబోతున్నాను. నేను పప్పు ఎలా చేస్తానో ఒకసారి చూపిస్తాను. అంటే పప్పు అందరికీ బాగా వచ్చు. అసలు పప్పు రాని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. పప్పుని అందరూ కూడా చాలా రకాలుగా చాలా రకాలుగా వండుతారు. నేను ఏ రకంగా వండుతున్నానో ఒకసారి నా వీడియో కూడా చూడండి. చెప్పాను కదా, నేను బ్రౌన్ రైసే తింటాను. బ్రౌన్ రైస్ తినే వాళ్ళు ఎవరైనా కానీ దాన్ని మినిమంలో మినిమం 2 అవర్స్ అన్న నానాలన్నమాట. అవి కనుక నానలేదనుకోండి మన గ్యాస్ ప్రాబ్లం అవుతుంది. సో నేను అందుకని మార్నింగ్ లెగవంగానే ఫస్ట్ ఫస్ట్ చేసే పని బ్రౌన్ రైస్ నానేస్తాను. అవి బాగా కడిగి నానపెడతాను. నేను అది 7కి కుక్ చేస్తాను అనమాట. 7 కంటే ఇక 2 అవర్స్ నానతాయి కాబట్టి నో ప్రాబ్లం. అది కూడా నేను బాగా మెత్తగా, కొంచెం మెత్తగానే వండుతాను అండి. కొంచెం పలుకుగా ఉన్నా కూడా గ్యాస్ ప్రాబ్లం అవుతుంది ఎవరికైనా. ఒకసారి మీరు కూడా గమనించండి, పలుకుగా ఉంది అంటే మాత్రం మీకు ఆ రోజు గ్యాస్ ప్రాబ్లం అవుతుంది. అందుకని బ్రౌన్ రైస్ తినే వాళ్ళు ఎవరైనా కానీ మెత్తగా వండుకొనే తినండి. ఇప్పుడు నేను పప్పు కడిగిన బియ్యం, బియ్యం కడిగిన నీళ్ళు ఇవన్నీ కూడా నేను నీళ్ళు పక్కన పెట్టాను చూసారా. అవి ఎందుకంటే ఆ నీళ్ళు అలా వేస్ట్ చేయకండి. వాటిని మనం మొక్కలకి కనుక పోసామనుకోండి, మొక్కలకి చాలా మంచి బలం అన్నమాట, చాలా బాగా పెరుగుతాయి. సో నేను అందుకని బియ్యం కడిగే నీళ్ళు కానీ పప్పు కడిగే నీళ్ళు మాత్రం అసలు ఎప్పుడు పారపోయాను బయట. నా పక్కనే షింక్ ఉంది, బట్ నేను ఏంటంటే ఆ నీళ్ళు మొక్కలకి పోద్దామన్నట్టు గిన్నెలో పోసి పెడుతున్నాను. ఇప్పుడు మనం వంట చేస్తానే మనం ఎలాగ హెల్దీగా ఉండొచ్చు అనే దాని గురించి నేను వీడియో తీస్తున్నాను. పప్పు అందరూ కుక్కర్లో పెట్టేస్తే 5 నిమిషాల్లో అయిపోతుంది, 5 మినిట్స్లో పప్పు ఉడికిపోతుంది అంటారు. బట్ ఎప్పుడూ కూడా పప్పును కుక్కర్లో కుక్ చేయకండి. కుక్కర్లో వండిన పప్పు తినకూడదని నేను చదివాను అనమాట. సో అందుకని నేను చెప్తున్నాను ఏంటంటే మనకు కొంచెం టైం అవుతుంది, టైం తీసుకునిద్ది మామూలుగా విడిగా వండితే అని అనుకుంటాం, కానీ పప్పుని విడిగానే వండండి, చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా నేను పప్పుని ఒక మట్టి పాత్రలో వండుతాను. పప్పు వండితే మాత్రం నేను ఇవన్నీ కూడా అమెజాన్ నుంచి తెప్పించుకున్నాను. మామూలుగా మనం గిన్నెలో వండిన దానికన్నా ఈ మట్టి పాత్రలో వండిన దానికి చాలా తేడా ఉంటుంది. నేను పప్పుని అస్సలు కుక్కర్లో వండనండి, కుక్కర్లో వండకూడదు. అందుకని నేను అస్సలు వండను. నాకు పెద్ద అందరికీ చాలా టైం పట్టిద్ది అంటారు, కానీ నాకేమంత టైం పట్టదు. ఇప్పుడు నేను పప్పు పొయ్యి మీద పెట్టాను కదా, పొయ్యి మీద పెట్టేసి దాంట్లో వల్ల పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి దాన్ని సిమ్లో పెట్టేస్తాను. సిమ్లో పెట్టేస్తే అది కుక్ అవుతూ ఉంటుంది అనమాట. అంతసేపు మనం అక్కడ పొయ్యి దగ్గర నుంచోవాల్సిన పని ఏం లేదు. సో నేనేం చేశానంటే అందుకని వాకింగ్కి వచ్చేస్తాను బయటికి, వాకింగ్ తిరుగుతూ ఉంటాను అనమాట. ఒక తిరిగి కొంచెం వాటర్ ఎక్కువగా పోసి తిరుగుతూ ఉంటాను అనమాట. తిరిగిన తర్వాత మనం మళ్ళీ చూసేటప్పటికి పప్పు పూర్తిగా ఉడికిపోయి ఉంటుంది. ఉడికిపోయిన తర్వాత దాంట్లో నేను కొంచెం టమాటాలు చింతపండు వేసేస్తే సరిపోతుంది. నేను వాకింగ్ నుంచి రాగానే మరీ అంత పైకి మొక్కలకి నీళ్ళు పోయకూడదండి. అంటే పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే మొక్కలు కూడా నిద్రపోతాయి, అందుకని చెప్పేసి చీకటి పడ్డాక వాళ్ళకి నీళ్ళు పోయకూడదు అని అంటారు. అందుకని నేను వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత ఆ గిన్నెలో నేను ఇందాక బియ్యం కడిగిన నీళ్ళు ఉంచాను కదా, అవన్నీ కూడా దానికి పోస్తాను. పోసిన తర్వాత బట్టలు ఆరేస్తాను. బట్టలు నేను వాష్ చేయనులేండి, ఆరేయడం మాత్రమే నా డ్యూటీ. సో నేను అందుకని బట్టలు ఆరేస్తాను. బట్టలు ఆరేసి వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ స్టవ్ దగ్గరికి వెళ్తాను. ఈలోపు అది కుక్ అవుతూ ఉంటుంది. అంటే మనం సిమ్లో పెట్టాం కదా, సో అందుకని అది కుక్ అవుతూ ఉంటుంది, మాడిపోదండి, భయపడకండి. నీళ్ళు ఎక్కువగానే పోస్తాను. నీళ్ళు ఎక్కువ పోసిన తర్వాతే నేను బయటకు వస్తాను అనమాట. ఒకసారి నేను ఇలాగా వాకింగ్ నుంచి రాగానే ఒకసారి స్టవ్ చెక్ చేస్తాను, వాటర్ అయిపోయినాయి, ఆ పప్పు ఎండిపోయింది అని అడుగంటిందా అని చూస్తాను. సో అది చూసిన తర్వాత ఈ మిగతా పనులన్నీ చేస్తాను. ఇక్కడి నుంచి వచ్చిన తర్వాత నేనేమన్నా అంటానంటే, మనకున్న టైంలోనే మనం మన హెల్దీగా ఎలా ఉండొచ్చు అని నేను చూపిస్తున్నాను. మనం ఈ ఒక కూర చేసామా రెండు కూరలు చేసామా అన్నది కదా ప్రశ్న. ఇప్పుడు మీరు ఒక కూర అయితే నేను ఒక పొయ్యి మీద వేసాను కదా, రెండు కూరలు అనుకున్నప్పుడు రెండు కూర కూడా రెండో స్టవ్ మీద వేసేసి మనం అలా సిమ్లో పెట్టి మూత పెట్టామనుకోండి, మనం కొద్దిసేపు ఒక 10 నిమిషాలు, ఒక పావు గంట, ఒక అరగంట మనం కనుక వాకింగ్ చేసామనుకోండి, వాకింగ్ కాకపోతే సైక్లింగ్, సైక్లింగ్ కాకపోతే యోగా, ఏదో ఒకటి ప్రాణాయామం ఏదో ఒకటి కనుక చేయాలి. అలా చేస్తూ ఉంటే నిజంగానే మన హెల్త్ చాలా బాగుంటుందండి. హెల్త్కి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ అనేవి రాకుండా ఉంటాయి. అంటే వచ్చిన తర్వాత మనం చేయడం కన్నా కూడా రాకుండా ఉన్నప్పుడే మనం కొంచెం కొంచెం మన కోసం ఒక రోజు మొత్తం లేదా ఒక పావు గంట టైం తీసుకోవచ్చు. అది ఎర్లీ మార్నింగ్ ఎందుకు చేయాలంటే అప్పుడు మనకు కొంచెం ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది అనమాట. ఎవరు ఉండరు, చక్కగా మనం గబగబా తిరిగేసి వచ్చేయచ్చు అనమాట. అందుకు పప్పులో నేను ముందు టమాటాలు కుక్కర్లో అయితే వేసేస్తారు, బట్ ముందు టమాటాలు వేసామనుకోండి పప్పు ఉడకదు. సో అందుకని పప్పు అంతా ఉడికిపోయిన తర్వాత టమాటాలు, చింతపండు వేస్తాను. వేసిన తర్వాత దాన్ని ఒక 2 minutes ఉడికిస్తాను. ఉడికించిన తర్వాత నేను జనరల్గా అందరూ పప్పు గుత్తేసి రుబ్బుతారు కదా, నేనైతే అలా రుబ్బనండి. నాకు పప్పు మెత్తగా ఉండాలి. సో నేను అందుకని ఏం చేస్తానంటే ఇదంతా తీసుకెళ్ళి మిక్సీలో వేసేస్తాను. మిక్సీలో అయితే బాగా మెత్తగా వస్తుంది.
నాకు అలా ఉంటేనే ఇష్టం. పప్పు పలుకులు పలుకులుగా ఉంటే చాలామంది ఇష్టపడతారు, బట్ నాకంత పలుకులుగా ఇష్టం ఉండదు. నేను పప్పు చారుకైనా కానీ, పప్పుకైనా కానీ, సాంబార్కైనా కానీ, దేనికైనా కానీ పప్పుని తీసుకెళ్ళి మిక్సీ వేస్తానమాట. అంటే అంత వేడి మీద వేయకండి, వేసారనుకోండి మూత దమ్మని లేసిపోతుంది మిక్సీ మూత. మనం వేడి మీద కనుక వేసామంటే కొంచెం ఒక 2 మినిట్స్ మనం ఫ్యాన్ కింద పెట్టామంటే పప్పు అంతా ఉడికిపోతుంది. సో ఇదంతా అయిపోయేలోపు మనం పక్కన తాలింపు పెట్టేసుకున్నాం అనుకోండి. తాలింపు పెట్టిన దాంట్లో అందరు చాలామంది ఇంగువ వేస్తారు, చాలామంది సగం మంది కూడా ఇంగువ వేసుకోరనమాట. కానీ పప్పులో కంపల్సరీ ఇంగువ వేసుకోండి. ఇంగువ వేయటం వల్ల ఏమైందంటే పప్పు చాలా మందికి గ్యాస్ ప్రాబ్లం వస్తుంది, గ్యాస్ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుందన్నమాట. నేను వేస్తాను, బట్ మా ఇంట్లో అయిపోయింది, సో అందుకని వేయట్లేదు. కానీ కంపల్సరీ వేసుకోండి, అందరికీ చాలా మంచిది. ఇంగువ మంచి డైజెషన్ అనమాట, గ్యాస్ ప్రాబ్లం అనేది ఉండదు. పప్పు తింటే చాలా మందికి కొంచెం కడుపు ఉబ్బరంగా అనిపిస్తూ ఉంటుంది. ఫైనల్గా దీంట్లో వెల్లుల్లి కంపల్సరీ వేసుకోండి. వెల్లుల్లి అందరూ కూడా తినండి, రోజుకి ఒక 2 వెల్లుల్లి రెబ్బలైనా తినండి. ఏమంటే ఇప్పుడు అందరికి కూడా కొలెస్ట్రాల్ కొలెస్ట్రాల్ అని అంటున్నారు కదా, అలాంటి కొలెస్ట్రాల్ ప్రాబ్లం అనేది మనకు రాకుండా ఉండాలి అంటే మెయిన్ నాన్ వెజ్ తినేవాళ్ళు కంపల్సరీ తినండి. ఎందుకంటే నాన్ వెజ్ తినే వాళ్ళల్లో ఎక్కువగా కొలెస్ట్రాల్ కనిపిస్తుంది అంటారు. సో అందుకని మనకి వీలైనంత మనం పచ్చళ్ళు చేస్తాం, పప్పు చేస్తాం, ఏ కూరలైనా కానీ కొంచెం ఒక 2-3 దంచి కొట్టేసేయండి. ఏ కూరలైనా కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఏ కూరలైనా కానీ అది బాగున్నా బాగోపోయినా అయితే వేసేస్తాను. వేస్తే ఎందుకంటే నేను నాన్ వెజ్ తింటాను కాబట్టి నేను అలా వేస్తాను అనమాట. సో ఇంకా పప్పు తాలింపు అయిపోయింది కాబట్టి ఇంకా బియ్యం పొయ్యి మీద పెట్టేస్తాను. ఇప్పుడు బాగా నానిపోయి ఉన్నాయి కాబట్టి ఇంకా చాలా బాగా ఉడుకుతుంది అది. ఇంకా పప్పు పని అయిపోయింది, రైస్ పని అయిపోయింది. ఇప్పుడు ప్రశాంతంగా వాటర్ తాగాలి, హాట్ వాటర్ అందరూ కంపల్సరీ తాగండి. ఈ ఫైనల్గా మనం కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర చాలా చాలా మంచిది హెల్త్కి. ప్లస్ అది కూడా కాదు, టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. పప్పులో కొత్తిమీర వేసుకున్నారంటే టేస్ట్ బాగుంటుంది. సో నాకు చాలా ఇష్టం, అందుకని నేను ఖచ్చితంగా వేస్తాను. ఇదేనండి నేను చేసినటువంటి నా పప్పు. మీ అందరికీ బాగా నచ్చిందా? నాకైతే నా పప్పు నాకు బాగా నచ్చిద్ది. సో మీకు కూడా ఎప్పుడైనా కానీ ఖచ్చితంగా మీ అందరికి కూడా తినిపిస్తాను. నా వీడియో కనుక నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పప్పు అయితే సూపర్గా వచ్చింది. నా వీడియోని ఇంతసేపు మీరు ఓపికగా చూసినందుకు మీ అందరికీ కూడా చాలా చాలా thank you అండి. Thank you so much. Me Neetha Setty. Bye.